నమస్కారం, Today Vgr కి స్వాగతం.
ఎవరైనా ఎవరైనా
ట్వంటీ సిక్స్త్ తర్వాత ట్వంటీ నైన్త్ దాకా క్యాండిడేట్స్ విత్డ్రా క్యాండిడేట్స్ విత్డ్రాల్ దాకా పర్మిషన్ ఉంటుంది. సో ట్వంటీ నైన్త్ అయిన తర్వాత ఫైనల్ క్యాండిడేట్స్ ఎవరు పోటీ చేస్తారనేది లిస్ట్ ఫైనల్ చేయడం జరుగుతుంది. అలాగనే మనకి two ninety nine polling stations ఉన్నాయి. టూ నైంటీ నైన్లో మనకి మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ మధ్యలో పోలింగ్ జరగబోతోంది. మే థర్టీన్త్ మే థర్టీన్త్ జరగబోతోంది. అలాగనే సిక్స్త్ జూన్ జూన్ లోపల మనకి ఎలక్షన్స్ ప్రక్రియను కంప్లీట్ చేయాలని ఉంది. దాదాపుగా ఫోర్త్ మనకి కౌంటింగ్ ఉంటుంది. కౌంటింగ్ సెంటర్ కూడా మనం తిరుపతి హెడ్ క్వార్టర్స్లో పద్మావతి యూనివర్సిటీలో పెట్టడం జరిగింది.
నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇది కూడా పీడిఎఫ్ గ్రూప్
ద్వారా చిత్రీకరిస్తున్నారని చెప్పి ఒక అభియోగం సార్.
తీపిస్తున్నారు.
ఏదండి మళ్ళీ చెప్పండి.
అనుభవం లేని వీడియోగ్రాఫర్ ద్వారా.
అంటే ఫీల్డ్లో టచ్ లేని వాళ్ళు తీస్తున్నారు.
ఎక్స్పీరియన్స్ లేని వీడియోగ్రాఫర్.
కెమెరాలు కూడా అప్డేట్ ఉన్న కెమెరాలు వాడటం లేదని చెప్పి కూడా గతంలో కూడా.
కెమెరా మనమే చూసుకున్నామంటే ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా ఆ రోజు ఫస్ట్ డేనే మనం అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో అందరూ కూడా ఇప్పుడు దాకా, ఎందుకంటే వాళ్ళు వీడియో చేసిన తర్వాత ఈవినింగ్ మాకు ఎనిమిది సీడీలు వస్తాయి, సీడీ అనలైజ్ చేస్తాము. ఇక్కడ ఏదైనా క్లియర్గా లేదు అంటే first one or two days issue ఉంటే, బట్ now I think అందరూ ట్రైన్డ్గా ఉన్నారు. కేస్ బై కేస్ ఏమైనా ఉంటే మళ్ళీ వాళ్ళకందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఓటర్ ఓటర్ల వివరాలు తెలియజేస్తారు ఈరోజు.
సో ఇప్పుడు దాకా మాకు మొత్తం చూస్తే two lakh forty two thousand nine eighty five voters ఉన్నారండి. అందులో one lakh eighteen thousand six hundred and four men, అలాగే twelve one lakh twenty four thousand three seventy seven women ఉన్నారు. ట్రాన్స్జెండర్స్ నలుగురు ఉన్నారు. సో ఈ ఎనీవే ఓటర్ అప్డేషన్ అనేది కంటిన్యూస్లీ ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. పద్నాలుగో తారీఖు దాకా ఫామ్ సిక్స్ మనం అక్సెప్ట్ చేస్తాం. పద్నాలుగో తారీఖు తర్వాత ఏం ఫామ్ సిక్స్ వచ్చినా కూడా మనము అప్లై తీసుకోవడానికి లేదు, అంటే తీసుకుంటాము కానీ ప్రాసెస్ చేయము. సో పద్నాలుగో తారీఖు దాకా వచ్చిన అప్లికేషన్స్ని ఏడు రోజు అంటే పద్నాలుగు ప్లస్ ఏడు అంటే ఇరవై ఒక్క రోజు అయిన తర్వాత ఓపెన్ అవుతాయి. ఏడు రోజు స్టాచ్యూటరీ టైం ఉంటుంది. సో ఇరవై రెండో తారీఖు మనం అన్ని ఫైనలైజ్ చేసి అప్పుడు next mark electoral rolls, final electoral rolls అన్నీ కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఈ యాక్టివిటీ జరగబోతా ఉంది. దాదాపు ఈ రోజు కూడా టూ టూ హండ్రెడ్ రోజు రోజుకి ఓపెన్ అవుతున్నాయి, డిస్పోజ్ చేస్తూ వెళ్తున్నాము క్లెయిమ్స్ అనేది.
ఓటు వేసే ఓటర్లకు మీ మెసేజ్ పైన.
ఎలక్షన్స్ అనేది చాలా important activity in our democracy. So కాబట్టి ప్రతి vote important. Specially first time ఎవరెవరు ఓట్ చేస్తున్నారు ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్, మీరందరూ దయచేసి బయట వచ్చి ఓటు వేయాలి. సో ఎందుకంటే లార్జెస్ట్ డెమోక్రసీలో ప్రతి ఒక్క ఓటు కూడా ఇంపార్టెంట్. మీరు వచ్చి ఓటు వేస్తేనే ఈ యొక్క యాక్టివిటీకి ఇంపార్టెన్స్ ఉంటుంది అనేది నేను కోరుతున్నాను. అలాగనే మనకి చాలామంది voters, specially Election Commission of India నుంచి కూడా మాకు ఈ టైం హోమ్ ఓటింగ్ పైన చాలా ఫోకస్ చేస్తున్నాము. Eighty five plus plus P W D voters ఎవరైనా నిజంగా రాలేని పరిస్థితిలో ఉంటే ప్రతి ఇంటికి కూడా మనము ఫామ్ ట్వెల్వ్ డీని పంపించి కన్సెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ ఫామ్ ట్వెల్వ్ డి అనేది ఖచ్చితంగా ఎయిటీ ఫైవ్ ప్లస్ వాళ్ళు అక్కడే ఇంట్లోనే ఓట్ చేయండి అనేది కాదు, ఇది ఓన్లీ ఒక అవకాశం. బట్ నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం చాలామందికి ఆ రోజు ఓటు వేయడానికి బయట వచ్చి వేయడమే ఒక మంచి ఆస్కారం. ఎందుకంటే దా వాళ్ళందరికీ ఫెసిలిటేట్ చేయడానికి ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మనం ఈఎంఎఫ్, ఏఎంఎఫ్ ఫెసిలిటీస్ ఇచ్చి ప్రతి వాళ్ళు కూడా ఇంక్లూజివ్ ఓటింగ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక ర్యాంప్ పెట్టాము, ఒక లైట్ ఫెసిలిటీ ఉంది, సపరేట్ లైన్ ఉంటుంది. ఎవరైనా లాక్టేటింగ్ మదర్స్ అలాగనే పీడబ్ల్యూడి పీపుల్ వస్తే ప్రతి వాళ్ళు కూడా ఒక వీల్ చైర్ పెట్టడం జరుగుతుంది. ఇట్లా ఇంక్లూజివ్ ఓటింగ్ ఉంటుంది. అయినా ఎవరైనా స్పెసిఫికల్లీ మరీ ఇంకా బెడ్ రిడన్ ఉన్నాము రాలేము అలాంటి వాళ్ళు వాళ్ళే వాలంటరీగా మాకు కావాలి అని అనిపిస్తే మనం హోమ్ ఓటింగ్ కూడా చర్యలు తీసుకుంటున్నాము. సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఇది largest democracy in the world. ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు ప్రతి ఓటు ఉన్న వాళ్ళు కూడా దయచేసి ఆ రోజు బయట వచ్చి మీరు ఏమి ప్లానింగ్ చేయకుండా ఆ రోజు మీ ఓటింగ్ హక్కు మీరు వినియోగించాలని నేనైతే కోరుకుంటున్నాను.
సార్, ఇప్పటివరకు పోలీస్ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎంత నగదైతే పట్టుకున్నారు? చెక్ పోస్ట్ ద్వారా అయితే కావచ్చు, మీ కావచ్చు.
సో ఇప్పుడు దాకా దాదాపుగా ఒక ఇరవై నాలుగు లక్షలు మనము పద్నాలుగు సీజర్స్ చేశాము. ఇరవై నాలుగు లక్షలు అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. సో సీజ్ చేయడం అనేది ఏంటంటే సపోజ్ వాస్తవానికి మోర్ దెన్ ఫిఫ్టీ థౌసండ్ ఎవరు కూడా పట్టుకుని వెళ్ళకూడదు. So more than fifty thousand ఎవరైనా పట్టుకుని వెళ్తే సో ఆ టైంలో ఏదైనా వాళ్ళు ఎఫ్ఎస్టీ టీమ్స్కో విఎస్టీ టీమ్స్కో దొరికింది, సో ఆ అమౌంట్ అనేది ట్రెజరీలో డిపాజిట్ చేయడం జరుగుతుంది. అలాగనే మోర్ దెన్ టెన్ ల్యాక్స్ ఉంటే వెంటనే మనం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాం, వాళ్ళ టీం వస్తారు, వాళ్ళ టీం కూడా దాన్ని కాగ్నిజెన్స్ తీసుకుని వాళ్ళు ఎంక్వైరీ వాళ్ళ ప్యారల్గా యాక్టివిటీ చేయడం చేయడం స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ కేసెస్ కూడా మనము ఇరవై నాలుగు గంటల లోపలనే వెంటనే మా దృష్టికి వచ్చిన తర్వాత మేము డీజీసీ అంటే డిస్ట్రిక్ట్ గ్రివెన్స్ కమిటీని ఒకటి ఉంది, ఈ అన్ని కేసెస్ మనం రెఫర్ చేస్తాము. ఆ రెఫర్ చేసిన వెంటనే within twenty four hours suppose ఏదైనా జెన్యున్ అమౌంట్ ఉంటే లెస్ దెన్ టెన్ ల్యాక్స్ ఉంటే వెంటనే అది రిలీజ్ చేయాలంటే చర్యలు మనకి తిరుపతి అంటే కలెక్టరేట్ లెవెల్లో ఒక D G C district grievance committee will take decision and release చేయడం.
సార్ ఇంకొకటి, ఎన్నడూ లేని విధంగా వీడియోగ్రాఫర్లు కాకుండా సపరేట్ అంటే ఈ సిబ్బంది అయితే కావచ్చు, వీరితో పాటు వీడియో తీపిస్తున్నారు. అది మీరు మొబైల్స్ ఇచ్చి ప్లస్ లేదా మీ హ్యాండ్ క్యామ్స్ కొన్ని ఇచ్చి తీపిస్తున్నారు, ఉపయోగం సార్ దాన్ని ఎట్లా?
మనకి మనకి వీడియోగ్రాఫర్స్ వాస్తవంగా చెప్పాలంటే total two ninety nine police station కూడా వీడియోగ్రాఫర్ కావాలి. వీడియోగ్రాఫర్స్ ఐడెంటిఫై చేస్తున్నాం ఇప్పుడు కూడా. అలాగనే మనకి వీడియోగ్రాఫర్స్, ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్స్ ఇప్పుడు తిరుపతి అనుకోండి, చాలా ఈజీగా దొరికేస్తారు మాకు కావాల్సిన వీడియోగ్రాఫర్స్. ఎక్కడెక్కడ వీడియోగ్రాఫర్ దొరకట్లేదు అంటే ఇంకా some alternate arrangement has to be done. So అలా ఎప్పుడెప్పుడు కేస్ బై కేస్ మాకు కావాల్సిన క్వాలిటీని మనం కొనుగోలు చేసి మనమే వీడియోగ్రఫీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చేయాలి, ఎవరో ఒకరు చేయాలి. Because if you're not able to find it, somebody has to do it.
కాదు sir, video already working చేస్తున్న వీడియోగ్రాఫర్ని తీసేసి మరీ ప్రొవైడ్ చేశారని చెప్పి
అట్లా మీరు కేస్ బై కేస్ నాకు చెప్తే కొంచెం నేను వెరిఫై చేస్తానండి. నా దృష్టికి అయితే ఇప్పటిదాకా ఈ విషయం
ఇక్కడే సార్. సపోజ్ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి సంబంధించి ఎంసీఎంసీకి సంబంధించి వీటికి కావచ్చు, వర్కింగ్ చేస్తున్న వీడియోగ్రాఫర్ మాకు ఆల్రెడీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు, సో మీరు రావద్దు అని చెప్పిన సందర్భం సార్.
అంటే చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఒక పర్సన్ ఎంప్లాయ్మెంట్ చేస్తే కంటిన్యూస్లీ ఆయన ఎంప్లాయ్మెంట్ చేస్తామనేది కంపల్సరీ ఏం కాదు. ఏమో ఈ విషయం నాకు చెప్పారు, ఇప్పుడు చూద్దాం. నేను ఒకసారి ఎంక్వైరీ చేసి ఎందుకు ఇలా జరిగిందో కనుక్కుంటాను. It is up to the M C C head, అంటే municipal commissioner or M P D O, to engage anybody. They are at liberal liberty to do it. మాకేముంది, ప్రతి వీడియోగ్రాఫర్ వీడియో తీయాలి, ఈవినింగ్ లోపల సీడీ ఇవ్వాలి, అకౌంటింగ్ టీమ్ ఆ వీడియో చూసి రేట్ ఫైనలైజ్ చేయాలి, ఈవినింగ్ కల్లా రేట్ ఫైనలైజ్ చేసి పార్టీ వారిగా క్యాండిడేట్ వారిగా అమౌంట్ వస్తే చాలు. So we are okay with that. Anyway ఎవరు పెట్టినా మనం ఐడి కార్డ్ ఇస్తాము, వాళ్ళు మాత్రమే వెళ్ళడానికి ఉంటుంది, అట్లా ఉంటుంది. ఈ కేసు నేను ఒకసారి చూస్తాను.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.